So Kirrak Kattappa.
So welcome back to
చాలా మందికి నీ గుండె అంటే ఇష్టం అంట Kattappa.
ఇంత అంత ఫేమస్ అయితే మరి అంత
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
గైస్ మన Kattappa తప్పుకున్నా అనమాట. అరే వాళ్ళు అడిగిరే.
ఘోరం.
ఏయ్ ఇక్కడ చూడు ఒకసారి. చూడరా
పోతుందా పోదా అది?
ఎట్లా చేసి చూడన్నా. సబ్స్క్రైబ్.
సరే సరే.
అరే తుప్పా చదవా.
So welcome back to Kirrak Kattappa.
So welcome back to
Kattappa
Pareshan కట్టప్పనా Kirrak Kattappa.
Kirrak Kattappa రాబాయ్.
Kirrak Kattappa
Guys Kirrak Kattappa ఈరోజు చూడొచ్చేసి ఏంటంటే మనము మళ్ళీ ఒక టార్చర్ చేయడానికి అయితే మళ్ళీ మేము ముంగడికి అయితే వచ్చేసినాం అనమాట. అది ఓర్న కాదు, మన Kattappa గుండెని అయితే ఏం చేస్తున్నాం అంటే మనము లాస్ట్ టైం ఏంటంటే గుండు మీద ఏం చేసినాం మనము, మేము ఏం చేసినాము ఆమ్లెట్ వేసినాం.
ఆమ్లెట్
ఈరోజు
రై రై రబ్బ రై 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 రబ్బ రై అని ఊరే.
ఏం చేసినామంటే గుండు మీద పికాకో
డ్రాయింగ్
అవసరమా?
పిచ్చాక పికాకోనా అదే ఆటు పిక్
పికాచు.
పికాచు పికాచు
పీకాచు కాదు పికాసోనా ఏమో అంటే పెద్ద అది
అయితే Kattappa మనం డైరెక్ట్
పికాసో అబ్బా అదే
సరే అయితే
ఏదో
ఏదైతే మనం డైరెక్ట్ చెప్తే ఏడు రాబాయ్, కానీ
అరే బిడ్డ ఎందుకున్నా నేను ఏం చేస్తామంటే సబ్స్క్రైబర్స్ అనే పేరుతో మనం Kattappaను మోసం చేస్తాం.
ఏదైనా ఒక ప్లాన్ ఉండాలా.
సో గైస్ మీ పేరు అయితే వాడుకుంటున్నాను అనమాట, మీరు ఏమనుకోకండి. ఇప్పుడు ఏం చేస్తా అంటే Kattappa ఎంత పిచ్చోడు అంటే కట్ సబ్స్క్రైబర్స్ ఇది చేయమన్నారంటే చేసేస్తాం.
చేస్తారు. అవును అయితే కరెక్ట్.
మీరు చచ్చిపోమంటే చచ్చిపోడు, ఎందుకంటే మళ్ళీ మీరు చెప్పింది మళ్ళీ చేసేటోడు ఉండదు కదా. సో
సో ఇట్లా కమెంట్స్ పెట్టిర్రు Kattappa, ఇట్లా నీ మీద ఒక ఎక్స్పెరిమెంట్ చేయమని చెప్పి అది అని చెప్పి Kattappa లేపుదాం ఫుల్.
ఏం చేస్తా అంటే Kattappa గుండు మీద మనం అయితే డ్రాయింగ్ అయితే వేసామంటున్నా.
ఏం మాట్లాడుతున్నావురా?
నాకు ఒక స్కెచ్ ఇచ్చే అంటనా.
ఎట్లా ఉంది ఎర్రది నాది గ్రీన్
పర్మనెంట్ మార్కర్ బాయ్ అది.
గ్రీన్ కలర్
నీది, ఏం కాదు పర్మనెంట్ ఉంటుంది టాటో, నీకేమి ఇయ్యను, నువ్వు ఉంచాలి.
బ్లాక్ కలర్ నాది.
ఇప్పుడు ఇప్పుడు తప్పు ఏంటంటే ఉమ్ము పెట్టి ఉంచాలి, ఇట్లా ఉమ్ము పెట్టి తూడుపాలి.
సి
ఉమ్మ ఎందుకు పెడతాం అట్లా గుండు మీద ఉమ్ము పెట్టద్దు Kattappa.
ఎరేజర్ ఎరేజర్ ఉందా మరి?
అరే అవును కదా, లేదా
ఉంచి తుడిచి మళ్ళీ పడతా. సో గాయస్ ఇప్పుడు మనం పోదాం లోపలికి. నాకు తెలిసి
Let's go.
కానీ
అగున్ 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 అగుండు గుండు గుండు గుండు.
మళ్ళా వీడియో పెట్టుకుని వచ్చిరా నాయన.
మనము అన్నా,
Kattappa.
చెప్పురా బాయ్.
మనకి సబ్స్క్రైబర్స్ కోసం మనం ఏమైనా చేయాలి కదా మనం?
ఏమని చేయాలి?
మనం సబ్స్క్రైబ్, ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఉన్నందుకే మనం ఈ ప్లేస్ ఉన్నాము, ఈ ఇంత పేరు సంపాదించుకున్నాము.
సో కొంచెం
సో ఏంటంటే మన మనకి సబ్స్క్రైబర్స్ ఒక డేర్ అయితే ఇచ్చారు అనమాట.
Kattappa మీద.
Kattappa అని మీద, ఎందుకంటే నీ మీద- అంటే
బక్రా బక్రా బక్రా.
నీ మీద అంత ఇష్టం.
నేను ఒక్కనే
Kattappa మీద ఇస్తారా?
అంటే Kattappa ఛానల్ Kattappa మీద ఇచ్చిండ్రు అన్న.
Kattappa. Yes.
ఆ కమెంట్ పెట్టిర్రు, Kattappa కు ఒక టాస్క్ ఇచ్చిండ్రు.
Kattappa Kattappa కి అంటే మనకి ఇచ్చిన టాస్క్.
ఏంటది?
Kattappa నువ్వు సబ్స్క్రైబర్స్ కోసం ఏమైనా చేస్తావా? చేస్తావా చేయవా?
చేస్తా, నిలబడి మాట్లాడు.
అది కాదురా, అసలు ఏందో చెప్పురా, ఏందో చెప్పు.
మాటి. నేను చెప్పా, ఏ చెప్ప.
ఏందో చెప్పు ఫస్ట్.
మాటి మాటి.
ఏంది చెప్పాలి?
మాట ఇస్తావా?
అరే, నువ్వు వీడియో పెట్టుకొని వచ్చి ఏదో ఒకటి చేస్తావురా.
ఇస్తావా ఇయ్యవా మాట?
ఏం చెప్పరాదు.
అన్నా చెప్తా, మాట చేస్తా అంటే చెప్పు.
అరే నువ్వు ఏమో చెప్పని చేస్తా చేస్తా.
ఆ, నేను చెప్పాలి, తీసుకో.
అరే, సబ్స్క్రైబర్స్ ఒకటి చెప్పేది వాడు.
ఆ, ఆ, ఆగు, ఆగు. ఆ ప్రేమ లేదు నీకు. అంటే ఇప్పుడు సో guys, ఇంత యాటిట్యూడ్ పెరిగిందంటే ఆగనా, చాలా యాటిట్యూడ్ పెరిగింది.
ఏ
చూపిస్తాడు వీడియో నువ్వు Kattappa.
Attitude.
Comment వస్తే నువ్వు చేస్తావా చేయవా? నీ మంచి కోసమే.
అవును, సరే చేస్తా, సబ్స్క్రైబర్స్ కోసం ఏమైనా చేస్తా.
Attitude ఆ నీకు? మంచిగా, చేస్తావా? ఒకటి.
కానీ ఏం చేస్తావు
అరే నేను ఏమైనా చేస్తావా?
మాటి ఫస్ట్ నువ్వు మాట ఇస్తే చెప్తాడు.
ఆ సబ్స్క్రైబర్స్ కోసం ఏమైనా చేస్తారా?
సో guys, చేస్తాను ఒప్పుకున్నాను అనమాట.
ఏ, ఏ, అట్లా అనకు.
చేయలే, ఎన్నిసార్లు చేయలేదురా? వీడియోలు చేయలే.
అన్నా, మళ్ళా ఏమైనా వేసుకో పని ఉంటే చూసుకో మళ్ళా.
డైవర్ట్ చేయకుండా చేస్తా అన్నాడు.
ఏ, ఇగో, మరి ఇంకా Babbu ఎట్లుంటా తెలివి?
ఏం లేదన్నా. ఏం లేదు.
ఆ.
మన Kattappa మన- మనం లాస్ట్ టైం ఏం చేసినాం? ఈ గుండుతోని ఆమ్లెట్ వేసినాం.
నువ్వు గుండు మీద చేయకరా బయట, ఏమైనా చేసుకో.
అలాగే ఇచ్చారు మరి.
ఏమిటి?
ఆ యాటిట్యూడ్ చూడండి guys, ఎంత పొగరు పెరిగిందో.
నీ గుండె అంటే
ఇంత అంత ఫేమస్ అయితే మరి అంత attitude
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
ఏం చేస్తాడు? ఏం చేస్తాడు చెప్పు, నెక్స్ట్ చెప్పు.
గుండు మీద లాస్ట్ టైం మనం ఆమ్లెట్ వేసినాం కదా, ఈ రోజు మనం గుండు మీద ఆటలు వేసాం. బొమ్మలు వేద్దాం. ఎట్లుంది కంటెంట్? ఎట్లుంది? వస్తుంది.
ఇది గుండు అనుకుంటున్నావా లేకపోతే అది బోర్డు ఏమంటారు?
బోర్డు.
White board.
అన్నా, ఇది గుండు.
వాళ్ళకి నచ్చింది భయ్.
నీ గుండు నున్నా ఉంది కదా, డ్రాయింగ్స్ మంచిగా వస్తాయి.
వాళ్ళకి నచ్చింది. ఓ సబ్స్క్రైబర్స్ కి
అది కరెక్ట్
నీ బట్ట కూడా నున్నా ఉంది, బట్ట మీద
నాకు రావు, నాకు డ్రాయింగ్ రాదు, అంటే పెద్దగా ఉంది గుండు.
అరే నేను ఇగో సబ్స్క్రైబర్స్ కోసం ఏమైనా
అరే బోర్డా, అరే ఏ Babbu బోర్డా గుండా అది?
ఇగో నేను-
అన్నా బోర్డు ప్లస్ గుండు.
నేను సబ్స్క్రైబర్స్ కోసం ఏమైనా చేస్తా అని చెప్పేసి వీడు గేమ్ ఆడుతున్నాడు.
తబలా కూడా ఇగో.
ఆ.
ఎట్లా సౌండ్? ఇగో, ఇగో, ఇగో.
అరే ఎట్లా ఉంటది?
అరే, ఆగు, ఆగు, ఆగు.
ఆ! అందుకుందిరా నా.
అవు, నువ్వు ఏ షాంపూ వాడతావు?
గడ్డంకి గడ్డంకి.
షాంపూ వాడతాడు. సో గైస్ ఇగో ఏం లేదన్న, మన ఇగో మనం ఏం చేద్దామంటే ఇప్పుడు మనం స్కెచ్ చేస్తాం అనమాట. నువ్వు ఏం ఏం చేసినా ఇప్పుడు నీ గుండు మీద ఫేమస్.
అరే అది కాదురా, ఇప్పుడు గోడలకు వేసుకుంటారు, బోర్డుల మీద వేస్తారు, ఏమైనా వేస్తారు, గుండుకి ఎట్లా వేస్తావురా?
ఏ, ఏ, వేస్తావా ఇల్లు బావా?
ఫస్ట్ వేసే బొట్టు పెట్టాలి, బొట్టు పెట్టు, రెడ్ తో బొట్టు పెట్టు, ఫస్ట్ బొట్టు పెట్టాలి.
ఏ, ఆగు.
పాపం రా.
అన్న, పాపం కాదు. సబ్స్క్రైబర్స్ అన్న ప్రేమ లేదా అన్న సబ్స్క్రైబర్స్ మీద నీకు? ఏ, ఓ నీ లైట్ తీసుకో సరే.
సెంటిమెంట్ తో కొట్టావురా.
దెయ్యం, ఇగో.
సబ్స్క్రైబర్స్ ఏమో.
ఏడ వేసుకో. ఏడ వేసుకో, వద్దు.
అయిపోయింది యాటిట్యూడ్ చూపిస్తుడు సబ్స్క్రైబర్స్ కోసం ఒక చిన్న గుడ్ ఆట వేస్తలేడు.
సబ్స్క్రైబర్స్ కోసం ఏమైనా చేస్తానని చెయ్యని చెప్తలేను.
మొత్తం గుడ్డు మీద
గుండు మీద అన్ని గుండు మీదే చేస్తారు.
నీ గుండు ఇష్టం, నీ గుండు ఇష్టం అందుకని.
కామెంట్ అలా ఏముండదురా,
కా- ఒక సెకండ్, మాకేం అవసరం?
చూపి చూపి.
నువ్వేమైనా హీరోవా నీతో చేయనికి? వాళ్ళు అడిగిరు చేస్తున్నాం మేము.
చేయరా భయ్, వాళ్ళ కోసం ఏమైనా చేయి.
గైస్, మన Kattappa తప్పుకున్నా అనమాట. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే
ఫస్ట్ నామం పెట్టరా ఫస్ట్.
సరే చేసుకో.
ఏ, ఆగు, నేను పెడతా.
సరే, ఉండు.
గుండు పెట్టరా నామం ఈడ పెట్టుతారా?
ఏ, ఉండు, ఉండు.
ఇగో, ఇగో.
జై Kattappa.
ఉండు, ఉండు.
మండుతుంది.
ఎందుకు మండుతుంది Kattappa?
ఆ, ఏ, ఆగు. నీ
బీపీ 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 తెప్పించకు నాకు.
ఇగో అన్న, మనం ఏం చేద్దామంటే not only గుండు ఇన్ ఈపు ఆల్సో this side.
ఆ, మొత్తం సైడు.
ఆగనా. ఇగో గైస్, నువ్వు ఇట్రా. గైస్ మీరు వెనకాల రండి.
ఏ, వద్దురా, ఇది మరీ గా-
అరే వాళ్ళు అడిగిర్రా. ఇప్పుడు ప్లీజ్, వాళ్ళు వాళ్ళు- వాళ్ళు అడిగిర్రానా? వాళ్ళు అడిగిర్రానా?
అయ్యా అయ్యా.
వాళ్ళు అడిగిర్రు.
చాలా పెద్ద ఉంది కొంచెం.
ఆగు. జా- అరే మస్తు అయ్యేది తెలుసా మనం?
మస్తు వేయొచ్చు.
ఇట్లా ఇగో.
కట్టప్పనే డ్రాయింగ్ వేసాను నేనైతే.
ఆ, ఆ, ఆగు.
కప్పు రాజరా గలీజు.
కప్పుతున్నా అందుకే. ఇగో.
నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడే.
గైస్. అరే ఆగు. ఇగో గైస్, మనం అయితే ఇప్పుడు ఆర్ట్ అయితే స్టార్ట్ చేస్తున్నాం అన్నమాట. ఫస్ట్ గంగన ఫోటో, గంగన ఫోటో.
ఆ, గంగన గంగు గంగు ఫోటో వస్తుందా?
పడతాడు ఆవిడ గంగాడి.
అన్న, నేను వేస్తా అన్న.
గంగు ఫోటో ఏడు వస్తుందా? గంగు ఫోటో
వస్తుంది.
ఏ ఇప్పుడు వస్తుందిరా గంగు ఫోటో.
ఏ, అన్ని ఎట్లా వేసాము? ఆగు. గైస్, దగ్గర
అరే పెద్ద
ఇట్లా.
చచ్చిపోతారా?
ఫస్ట్ ఏంది? ఫస్ట్ ఏం?
ఏయ్ లే.
గంగనా గంగనా గంగనా.
ఆగు.
గంగు.
చెప్తున్నా ఇంకా.
అరే, సంతోషం. ఏ, ఆ పీకమైన చేసావు కాలు.
అరే అరే రెడ్డి తీసుకో, రెడ్డి తీసుకో, రెడ్డి తీసుకో, రెడ్డి తీసుకో, రెడ్డి తీసుకో. పడతలే, మారిపోయింది.
నిలబడేరా.
అల్లో, చచ్చిపోతారు.
చచ్చిపోయేటట్టుంది పాపం.
ఆరిపోలే అన్న గుండు చెమటకు పోయింది.
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంటరా.
వందనా?
క్యారెట్లు ఉన్నాయి.
సేమ్ క్యారెట్ లెక్కనే ఉంది, అవును.
గైస్ చూడుర్రి మన గంగన.
అయితే పని చేస్తాడు.
అరే ఏం చేస్తున్నా?
ఏమ్రా ఇది?
ఏ Kattappa చెంపలకి కురుపులు ఉన్నాయి, పెన్ వాడతలేదు.
ఆగు. ఇది ఏమైందంటే
అయ్యో
అయ్యో,
అబ్బా, మిస్టేక్ పోయింది.
ఫేస్ ఒకటి వస్తుంది, బాడీ.
నీ అమ్మ చెత్త నా కొడక.
మిస్టేక్ పోయింది, మిస్టేక్ పోయింది, మిస్టేక్ పోయింది, మిస్టేక్ పోయింది.
గలీజ్గా.
ఆగు.
ఏం చేస్తుర్రా? ఎందుకు నవ్వుతుర్రా?
పాపం రా.
ఆగనా?
మండుతున్నట్టుంది.
ఊపాల ఊపాల ఊపాల.
అరే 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 మీరు ఏ, ఏ, ఏ,
కట్లకు.
అరే కుచ్చుకోబోతుందిరా.
చచ్చిపోగలరా?
డ్రాయింగ్ బోర్డ్ అది డ్రాయింగ్ బోర్డ్ మీరు అట్లా డ్రాయింగ్ బోర్డ్
డ్రాయింగ్ బోర్డు కాదు, ఏం కాదు, మార్కర్లు పని చేస్తారా? నా బాధ అవుతుంది.
నేను చెప్పినా కదా Babbu, ఇది పని చేస్తలేవు, పీకు వస్తలేదు ఇది.
అది తీసేయండి, బయట తీసేయండి.
దొడ్డు ఇదే Kattappa అన్న, మేము రావు.
వస్తలేవా? అరే గడ అరే గడ పోయి పట్టుకరాపూరు నాగా పోయి ఏమైనా పైసలు కూడా.
పడుతుంది, పడుతుంది.
Highlight, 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 highlight.
ఆ, guys, ఆగు. మనం పికాచు ఆట అయితే వేసాము.
మా ప్యాంట్లు.
రెడ్ టీ, రెడ్ టీ.
ఏం చేస్తున్నావురా?
గ్రీన్ ఇది
ఇగో వీడు చేస్తే పక్క ఆట రావాలి. అది వేస్తే రాలేదనుకో మంచిగా ఉండే Babbu చెప్తున్నా.
అరే ఆగు. నోటితోనే వస్తున్నావా?
జిగురు బ్యాగ్ నుంచి బ్రష్.
ఆ, ఇప్పుడు, అరే, ఆగనా?
అరే గుండు మండుతుందిరా, అరే గుండు మండుతుందిరా, ఆ!
ఆగనా? ఆగా, ఆ, అరే, అన్న.
అరే మండుతుంది.
ఏం ఈ పనుల్లో కనిపిస్తుంది?
ఒకటి ఇది పట్టుకో, ఇది పట్టుకో. ఆ, చాలు చాలు చాలు, ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో. అదే కలర్, అదే ఇదే కలర్ బ్లాక్.
బ్లాక్.
మొత్తం మనం ఫస్ట్ బ్లాక్ షేడ్ అయితే వేసుకోవాలి.
అరే నువ్వు ఏం ఆట వేస్తున్నావు ఫస్ట్ వాళ్ళకి చెప్పురా సబ్స్క్రైబర్స్ కి.
గైస్, ఇగో షేడ్ అన్నమాట. From from blue from black green అయిపోతుంది అనమాట సడన్ గా.
ఏం చేస్తారా? నాకు అర్థం కాదు.
అన్న రెడ్డి, అన్న రెడ్డి.
రెడ్ రెడ్
రెడ్ రెడ్.
అది కాదు.
సో గైస్, నేను పువ్వు వేస్తున్నా, ఓకే?
నువ్వేం వేస్తున్నావు స్పందన?
నేనా?
నేనా? నేను రోజు వేస్తున్నా ఇప్పుడు.
హలో. ఏ ఏ
రోజా.
అయ్యో, కారుతుంది కారుతుంది.
కారణి కారణి రెడ్ రా.
అరే ఇదిరా నాయన.
సరే.
ఏ, రెడ్ లేదురా బాబు, రెడ్ కనబడాలిరా మొత్తం clear.
మనకి రెడ్ ఏది? రెడ్ ఏది?
నేను వేస్తా.
ఆగు, నేను వేస్తా. ఏ,
అరే నువ్వు గుండు మీద ఏమన్నారా, ముఖమంతా ఏమన్నారా చెప్పురా బాయ్.
అరే మొత్తం మొత్తం నేను అసలు నీ మీద డ్రాయింగ్.
అటు రెడ్.
అరే పట్టుకో.
అరే మండుతుందిరా, అరే అల్లు ఏమో ఉంటదిరా, మండుతుందిరా.
ఏ దీని వల్ల క్యాన్సర్స్ వస్తాయి.
క్యాన్సర్ అయ్యా.
ఏమొస్తాయి?
క్యాన్సర్.
ఏ అది ఇది కలుపు.
ఏంటి బాబు అన్న?
పర్పుల్ కలర్
బాబు ఇటు గ్రీన్ అటు రెడ్ సూపర్ ఉంటుంది. స్పైడర్ మ్యాన్ ఇగో గ్రీన్ వేస్తారా చూడు రా.
స్పైడర్ మ్యాన్ గ్రీన్ ఉంటాడు.
రెడ్ రెడ్ ఇంకా ఎక్కువ వేయాలిరా.
అరే,
ఉల్టా పెడితే ఇయ్యను ఉల్టా పోయింది.
వచ్చిందా?
అరే ఇగో ఈడు ఉంది, ఈడు రుద్దుకో. ఇగో ఈడు ఉంది, ఇంకో ఈడు ఉందిరా, ఇంకో ఇగో ఇగో ఈడ పడ్డ చూడు.
ఏయ్ రెడ్ సరిపోలేదా?
అదేంటది ఏ కలర్?
ఏమో.
అరే ఏం చేస్తారు మీరు?
Black.
ఏం డ్రాయింగ్ చేస్తున్నారా?
గ్రీన్ రుద్దురా కొద్దిగా.
అరే స్నానం చేపిస్తున్నావారా?
అరే ఆగనా.
మండుతున్నాయి రే ఇవన్నీ.
అరే వెళ్తుందా పోతుందా?
ఆహా.
అరే
స్పందన నీకు
నా అదే అన్నా, వాళ్ళ సబ్స్క్రైబర్స్ ఏమో కానీ వాళ్ళే చేస్తున్నారు నాకు కావాల్సిన మొత్తం.
చెట్టులా ఉంది నీ మూతి.
ఏ ఏ ఇగో వీళ్ళు ప్లాన్ వేసుకొని వచ్చారు కడప, వీళ్ళు ప్లాన్ వేసుకొని వచ్చారు.
సబ్స్క్రైబర్స్ అయితే చూస్తున్నారు.
ఆగు
వాళ్ళ పేరు చెప్పి గలీజ్ చేస్తున్నారు.
ఇప్పుడు ఈబ్లా.
ఏ, ఏం చేస్తున్నారు?
వీళ్ళు ప్లాన్ వేసుకొని వచ్చారు. అరే
ఎట్లా ఊతుర్రు చూడు.
గట్టిగా గట్టిగా
ఏయ్, ఏయ్, టవల్ తీరు, టవల్ తీరు.
ఏ లే లే. ఛీ, గలీజ్ చేస్తావు. లే.
ఏయ్, అటు బ్లూ ఇటు రా.
ఇగో.
ఆ, ఏయ్, సూపర్
అరే,
సూపర్ ఉంది షేడ్ బాగుంది.
Kattappa Kattappa ఇగో వీళ్ళు మొత్తం ప్లానింగ్ లేదు.
ఇలా బ్లూ అయ్.
అన్న సబ్స్క్రైబర్ పేరు చెప్పి చేస్తున్నా, వాళ్ళే చూసుకుంటారు.
మొత్తం మొత్తం
చూస్తా అమ్మ
అరే నువ్వు ఆటలు వేస్తున్నావా?
ఆ, చాలు, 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 చాలు.
చేస్తున్నావా? అరే ఏం చేస్తున్నావు?
సూపర్. ఆ స్మెల్ కూడా వస్తుంది ఇప్పుడు పౌడర్ తోని.
ఆ జరుగుతుంది అట్లా. ఆ, అన్న చాలు, చాలు.
చా. నా అయిపోయింది.
Crazy crazy. Kattappa గుండు వేడి, గుండు మండుతుందా? చల్ల పడుతుంది చూడు ఇప్పుడు. చల్ల పౌడర్ పెట్టినాం.
చల్లగా ఉంటది. బయటికి రా అట్లనే. ఏ ఇట్రా ఇట్రా.
చూడండి.
అటు తిరుగు, ఇటు తిరుగు.
ఫోటోలే.
అరే ఇటు తిరుగు.
బా బా బా
బాబు ఏదో తక్కువ పడుతుందిరా బాబు.
జోకర్ అంటే జోకర్ వేసిన కదా జోకర్ని.
జన్మంది.
Kattappa నీ గడ్డం గడ్డం కట్టేసారు. అయ్యో
అరే ప్రియాంక మండుతుందిరా, నవ్వుతారా? అబ్బో.
Kattappa సూపర్ ఉన్నా తెలుసాను. మూడు కలర్ ఒక్కసారి వదులుతా ఇప్పుడు నేను లైన్
దగ్గర అవి ఇప్పుడు ఈడ.
జానా
అరే ఇప్పుడు ఈడ ఈడ.
అన్న అన్న నిజంగా నా గలీజ్గుందా నాకు కట్టపనా?
ఈడ, ఈడ, ఈడ.
అరే సబ్స్క్రైబర్స్ ఇట్లా చేయమన్నారా స్పందన?
Kattappa కొంచెం నీ గడ్డం కూడా షేప్ ఇయ్యాలా?
కట్ చేసి
అరే ఇద్దరికి పోయింది.
ఏం కాదు, రక్తం అంటే ఏం వాడదు.
మస్తు ఇగో ఈడ కూడా, ఈడ కూడా.
ఆడ ఇప్పుడు ఆడ.
Kattappa కి బర్రెని స్నానం చేపిస్తారు వాళ్ళు వస్తారు.
ఉందిరా.
షేడ్ తక్కువైంది బాబు, చూడు బాబు షేడ్ తక్కువ.
ఒక్కడు ఒక్కడైనా వాడి గురించి పట్టించుకుంటాడా?
సూపర్ ఉంటుంది షేడ్.
చీ చీ.
ఉమ్ముస్తావా? సబ్స్క్రైబర్స్ ఉంచమన్నారా? ఇంత గలీజ్ చెప్పరా చెప్పరా ఎందుకు ఉంచింది మరి?
చెప్పు మరి. అరే, కళ్ళు మండుతున్నాయిరా. పెట్టినావా సబ్స్క్రైబర్ పువ్వు వేయమని చెప్పిరా నా గుండు మీద? ఆ? చూపిస్తావా కామెంట్? సరే ఇప్పుడు అందరికి అడుగుతూ చూడ.
చీ, నాకు ఇచ్చి మొత్తం.
అరే నా కామెంట్ చూపిరా భయ్. అరే ఏవో ఇట్లా చేసేది అరే నేను మంచిగా అనుకుంటున్నా.
ఇక్కడ
ఏయ్, ఇప్పుడు
ఇదిగో నిజంగా ఇదిగో, కాదు ఆ?
కొంచెం ఫేర్ అవును ఫేర్.
వీళ్ళు కావాలని చేస్తున్నారు, అర్థమైందా? నువ్వు కూర్చోమన్నారా?
అరే అన్న సబ్స్క్రైబర్స్ పేరు చెప్పి మోసం చేసినంత చాలా కరెక్ట్.
ఓవర్ యాక్టింగ్ చేయకు, కూర్చో.
అరే
కొంచెం సన్ స్క్రీన్ సన్ స్క్రీన్ రా.
సన్ స్క్రీన్ వేయకే, వేయకే.
అరే అది ఏందిరా చెప్పురా.
కళ్ళు మూసుకోకండి.
గడ్డం తెల్ల తెల్లగా ఉండాలి కాబట్టి.
దీంతో పాటు మోషన్
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
టాబ్లెట్ తినిపించేస్తే సూపర్ ఉంటుంది. మోషన్ కాదు, గ్యాస్. లిప్స్టిక్ పెడుతున్నారా?
నా అరే నీకు అర్థమైతేలా అది ఎట్లుంది తెలుసా? అబ్బో అబ్బో అబ్బో
ఇస్తా నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం
పని చేయండి రా. అరే ఒక పని చేయండి.
అరే ఆగండి అన్న, ఆగండి.
ఒక పని చేయండి.
పోరా బాబు.
ఒక పని చేయండి. ఎందుకు బట్టలు తీసి చీర గీర కట్టేరా?
అరే నేను చెప్తాను అనుకున్నా, ఎందుకు చెప్పినావు? నేను చెప్తాను అనుకున్నా.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
చీర కట్టేయండి ఇంకా.
చీర కట్టుకో, Kattappa, మస్తు ఉంటావు. ఇగో ఈ కమ్మ పెట్ట, కమ్మ తీసి.
ఆ, అది కూడా చెప్పిండా? సబ్స్క్రైబ్ అది కూడా చెప్పిండా?
నువ్వు ఇగో సబ్స్క్రైబ్
ఈవ్! ఆ, ఆ పెదవులు
అరే సిగ్గు మొత్తం తీస్తున్నావు.
అయిపోయిందా సార్?
క్లమ్జీ అవుతుంది.
అయిపోయిందా మేడం?
కూర్చో ఒకసారి.
అయిపోయిందా? మన శాంతి అయిందా?
ఒకసారి కూర్చో.
పక్కన కానీ
మాట్లాడు.
ఏ, గుండు, గుండు, గుండు ఇంకా
గుండు.
అరే కొత్త బండికి ఇట్లా పెట్టినట్టు పెడుతున్నావు. సూపర్ ఉన్నావు Kattappa.
ఎట్లుంది?
సూపర్ అంటే super.
So beautiful, so elegant, just looking like a wow. అయిపోలేదారా ఇంకా?
ఏ కాలే, సైలెంట్ అందరూ.
ఎట్లా పెట్టాలి? నేను చెప్పినట్టు సబ్స్క్రైబ్ పెట్టుకున్నారా?
అట్లా కాదు, కట్ట మూతి ఇట్లా.
ఆగు, సైలెంట్.
Kattappa ఇగో.
Very nice. अब उसको पेटल्स ऐसा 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 सेमी सर्कल.
ఇగో Kattappa ఇట్లా పెట్టు.
अरे गधे.
ఏదో నాకు తెలియదు.
గుడ్ బాయ్ అయినా ఏదో ఒకటి.
అరే ఎయిట్ హండ్రెడ్ రా, నా దగ్గర రూపాయలు లేదు ఇప్పుడు. ఇప్పటికే మొన్న నాలుగు వందల బ్రష్ ఖరాబ్ చేసావు. ఇప్పుడు నీ ముఖానికి వేసుకోనికే నా ఎనిమిది వందల బ్రష్ లిప్స్టిక్.
ఇగో ఎన్ని ఏమన్నాడు?
నాకు లిప్స్టిక్ కొనిచ్చేదాకా నేను నుంచి కదలనే కదలే ఈ రోజు. నాకు లిప్స్టిక్
ఎవరు ఏమన్నా నేనే అడిగినా?
ఇవన్నీ ఎవరు అరే మేకప్ సామాన్.
చేస్తావు పాపం? అరే ఆప్రా భాయ్ నువ్వు చూపి కామెంట్ చూపి కామెంట్ చూపి.
అరే ఆగన్నా. అరే
అప్పే ఇది యాವ್ದೋ ఫ్లాష్ బ్యాక్ రెబల్ స్టార్.
నాకు ఇప్పుడు లిప్స్టిక్ కొనిస్తారా కొనియరా?
నేను ముట్టినా?
నువ్వే ఏమన్నావంట కదా.
ఎవరు?
నువ్వు.
అన్నా ఏం జరిగింది చెప్పా?
అరే Babbu, నువ్వు ఇప్పుడు లిప్స్టిక్ కొనిచ్చేదాకా నేను అస్సలు నువ్వు ఊరుకు- నేను సీరియస్ గా చెప్తున్నా.
నేను చాలా సీరియస్ గా
నేనైతే జంప్ Babbu.
ఎందుకు జంపు? నువ్వే
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
ఇప్పుడు నాకు సబ్స్క్రైబర్ ముఖం మీద నా చెయ్యి మీద
ఇంకేం తీసిరు? ఇంకేం తీసిరు? ఇంకేం తీసిరు?
ఏముందిరా జాగా మొత్తం
పికాకు! అరే ఆగరా. కొట్ట కొట్ట కావు, కొట్ట కొట్ట కావు. అరే ఓ బాబుగా, అరే ఓ ఇప్పటి అది మూతికి పెట్టుకునేటట్టు కూడా లేదు.
ఇంత చేసారు కదా, ఒకసారి కామెంట్ చూడ చూపి.
కామెంట్ వాళ్ళు చేయమన్నారు.
చూపి చూపి. అరే అరే
చూపిస్తే తీసుకుంటావా?
తీసుకుంటా.
అరే, ఇంత టూ మచ్ చేయకండిరా. ఏదో ఉంటది కానీ మరి ఇట్లా ఏమన్నా
మొత్తం వేసినాక చూపిస్తాను. ఇంకా కాలే నాది మొత్తం కంప్లీట్
అరే ఇంకేముందిరా ఏడికే?
ఏ, మీరు కావాలని ఏ స్పందన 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 ఏడుగుంది?
అరే నేను మనిషిని అనుకుంటున్నావా, గాడిదినా, కుక్కనా, లేకపోతే జంతువునా, ఏందిరా చెప్పు.
ఈడ, ఈడ.
అరే ఎడుగురా బాయ్.
చెప్పాలా? ఇక్కడ చెప్తా, ఇక్కడ కామెంట్ లేదు ఏం లేదు, ఇంట్రొడక్షన్ చూడు నీకే తెలుస్తుంది. కామెంట్ లేదు ఏం లేదు, కావాలని సబ్స్క్రైబర్స్
భయ్ నీకు తెలిసిన ముందనే చెప్పాలా?
వాళ్ళు నాకేం తెలుసు ఇట్లా చేస్తారని, నాకు తెలియదు ఇలా ఫేస్బుక్ ఇట్లా రాస్తారని. నాకు లైట్ చేస్తామని చెప్పి మొత్తం ఇట్లా చేసి గలీజ్గా.
ఏం టాటలు ఏం వేయలేరా? ఆ? చెప్పురా.
టాటా తప్ప అన్ని ఉన్నాయి. టాటా తప్ప అన్ని ఉన్నాయి. ఒక అద్దం చూసుకో.
దున్నపోతులాగా వండిండు.
అద్దం చూసుకో.
ఏ ఏ అట్ట.
అరే ఇవన్నీ కాదు.
ఏందన్నా ఇది?
అవన్నీ ఖరాబ్ చేయకు.
అరే ఇక చూడన్నా, టాటలు అని చెప్పి నువ్వనే చెప్పవా అన్న వేసలేరని?
ఆ, మరి చేసుకున్నాం. నేనే చెప్తా.
చెప్పాలేమో అన్న మనం.
నువ్వు కూర్చుంటే పూపించుకున్నావు సబ్స్క్రైబర్ అంటే.
అరే సబ్స్క్రైబర్స్ కోసం టాటలు వేస్తున్నాను, స్పందన నా మీద ఉంచింది, సబ్స్క్రైబర్ ఉంచమన్నారా?
చూడు, నీకు అది చూడు, చూసుకో ఒకసారి.
ఒకసారి గుండు చూడనా? తిరిగి గుండు చూడు.
అవ్వా, నేను చూసుకుని కూడా చూసుకోలేరు నాయన.
అది గడిపినా పోదది.
ఏయ్, ఇక్కడ చూడు ఒకసారి. చూడరా, ఇక్కడ చూడు ఒకసారి, ఎట్లా చేసి చూడిగో సార్, చూడిగో చూడు ఒకసారి, పండుకున్నా మంచి ఎట్లా చేసి చూడు. దున్న పొల్లగా వండుకుండు వాడు రాని వాడిని పని చేస్తా.
కలర్ పోతుందా పోదా అది?
ఎట్లా చేసి చూడన్నా, సబ్స్క్రైబర్ చేయమన్నాడు అని చెప్పి ఎట్లా చేసి చూడు. మీరు ఉంచమన్నారా స్పందన?
పాము పెడుతుండేరా.
పాము దిగుతలేదన్నా. అది దిగుతలేదు. ఆవు పామేదా పాము.
బాగా వేసేసాడు.
ఏ, నడుపే, నడు.
అదో ఏ ఏ, ఏ వచ్చింది ఏ.
అరే తుప్పా చదవ.